శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. మనకి ధనస్సు రాశి వారికి చూసుకుంటే కనుక మాఘమాసంలో, అదేవిధంగా ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుందో చూసుకుంటే కనుక అన్ని రంగాల వారికి కూడా మంచి విశేషమైన లాభాలు చేకూరుతాయన్నమాట. అదేవిధంగా ఇంట్లో ఏదన్నా శుభ కార్యక్రమం అనుకుంటే అది ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. వివాహాది శుభకార్యాలు అన్నీ కూడా అనుకూలత సూచిస్తూ ఉందన్నమాట. అయితే పెట్టుబడి పెట్టిన ఏదైనా వ్యాపారంలో అవ్వచ్చు, నూతన వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా వ్యాపార సంబంధించింది అంతకు ముందు కానీ ఇప్పుడైనా సరే ఏదైనా వ్యాపార సంబంధించిన విషయంలో అయితే ఖచ్చితంగా ధన ప్రయత్నం, ధనం అనేది ఖచ్చితంగా లాభం సూచిస్తుంది. ఈ మాసంలో ధనపరంగా అదేవిధంగా నూతన వస్తువాహనాది ఆభరణాలను కూడా కొనుక్కునే అవకాశం ఉంది. కొనుక్కొని సుఖ సంతోషాలతో ఉండే అవకాశం చాలా ఉందన్నమాట. మాఘమాసంలో ధనసు రాశి వారికి మంచి యోగదాయకంగా ఉందన్నమాట. అదేవిధంగా చాలా మందికి ఏంటంటే మాఘమాసంలో చూసుకుంటే వీరికి ప్రత్యేకించి బంధువులతో గొడవలు అవ్వటం ఇలాంటివన్నీ కూడా ఒకప్పుడు జరిగాయి. కానీ ఇక నుంచి అన్ని కూడా సఖ్యత లభిస్తుంది. సహజంగా భూమి సంబంధించిన దానిలో బంధువుల పరంగా, మిత్రుల పరంగా ఎవరికన్నా ఇచ్చి రివర్స్ మనకి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఖచ్చితంగా దానిలో కూడా లాభాలు చేకూరి మనకి ఏదైతే రావాలో అది ఖచ్చితంగా కూడా మనకు వచ్చే అవకాశం కనపడుతూ ఉందన్నమాట. బంధు మిత్రులందరూ కూడా మంచి యోగదాయకంగా సపోర్ట్గా నిలబడే అవకాశం చాలా ఉందన్నమాట. అన్నిట్లో కూడా బాగుంది. ఇప్పటి వరకు దంపతుల మధ్య సఖ్యత లేనివారు, బాగా భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటే కనుక వారికి ఈ యొక్క మాసం నుంచి మొదలుకొని మంచి అవకాశం, మంచి యోగ్యంగా ఉంటుంది. ఇద్దరు కూడా కలిసి సుఖ సంతోషాలతో ఉండే అవకాశం చాలా ఉందన్నమాట. అదేవిధంగా నూతన వస్తువులన్నీ కూడా మీ ద్వారా, అంటే సహజంగా చదువుకున్న వారు ఎవరన్నా విద్యా సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, లేదంటే బిజినెస్ సంబంధించిన వారు మీ ద్వారా తొందరలోనే మంచి నూతనమైన వస్తువు సంబంధించింది అవ్వచ్చు, వ్యాపార సంబంధించింది అవ్వచ్చు, ఏదైనా సరే ఒక మాఘమాసం మొదలుకొని మీరు ప్రారంభించిన ఏ పనైనా సరే నూతన సంబంధించిన విషయాలన్నీ కూడా అదేవిధంగా అన్ని అనుకూలత సూచిస్తుంది. దీని ద్వారా ఏదైనా నూతన వ్యాపారం పెట్టేటప్పుడు కానీ, లేదంటే నూతనంగా ఏదన్నా చేసినప్పుడు నూతన వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. ఆ పరిచయమైన వ్యక్తుల ద్వారా ధనలాభం, ధాన్య లాభం, అదేవిధంగా మంచి సంతాన యోగం అనేది సూచిస్తుందన్నమాట. సంతానపరంగా అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంది. సహజంగా ధనస్సు రాశి వారికి ఎన్నో ఇబ్బందులు పడి ఇప్పుడు వచ్చారు. అయితే ఈ మాసం నుంచి వీళ్ళకి చాలా మంచి ఫలితం ఉందన్నమాట. వాస్తవంగా చూసుకుంటే మనకి కార్తీకం మార్గశిరం వరకు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా పోయిన పుష్యమాసం కూడా చాలా ఇబ్బంది పెట్టేసింది. రుణ బాధలు కానీ, అన్ని అకాల భోజనాలు, అనా మానసిక ఆందోళన ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఈ మాఘమాసంలో ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది. ఎటువంటి కొంతమందికి మానసికంగా మాకు ఇంత మంచి జరుగుతుంది అని పెట్టుకోకండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసం నుంచి ఖచ్చితంగా మంచి యోగదాయకంగా ఉందన్నమాట ధనుసు రాశి వారికి. అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు. విద్యాపరంగా విద్యా సంబంధించిన అనుకూలత సూచిస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. అన్నిట్లో కూడా మంచి లాభాలు చేకూరుతాయి. మీ Sai Sharma Dattananda.